ఎగువ పరివాహక ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురవడంతో శ్రీశైల జలాశయానికి మళ్ళీ వరద నీరు అయితే ఎక్కువగా చేరి జలాశయం అంతా కూడా నిండుకుండా తలపించింది. అయితే నిన్న రాత్రి నుంచే వరద నీరు ఎక్కువగా రావడంతో పెద్ద ఎత్తున సైరన్లు కూడా మళ్ళీ మోగించారు. ఆరవసారి ఈ సీజన్లో మరొక గేట్లను అయితే మరోసారి అయితే ఈ గేట్లను ఎత్తిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఆరు గేట్లను పది అడుగుల మేర ఎత్తి దిగువనకు నాగార్జున సాగర్ జలాశయాల జలాశయాలకైతే నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. అయితే ముందస్తుగానైతే గేట్లను ఎత్తేందుకు కూడా ఇక్కడ ముమ్మరం చేశారు. ప్రస్తుతం అయితే శ్రీశైల జలాశయం గరిష్ట నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం అయితే ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా అడుగులుగా అయితే ఇక్కడ నీరు నీటి వరద అయితే కొనసాగుతుంది. అంతేకాకుండా పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం అయితే అంటే రెండు వందల పదహైదు టీఎంసీలు కాగా ఇప్పుడైతే రెండు వందల పద్నాలుగు టీఎంసీలు అయితే ఇప్పుడైతే కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం అయితే శ్రీశైల ఎగువ పరివాహక ప్రాంతం నుంచి శ్రీశైల జలాశయానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్కులు అయితే వరద నీరు శ్రీశైల జలాశయానికి చేరుతుంటే ఆ క్యాచ్మెంట్ నుంచే వరద నీరుతో కావచ్చు, అలాగే మామూలుగా ఎగువనున్న అల్మట్టి, నారాయణపూర్, జూరాల నుంచి స్పిల్వే ద్వారాను, అలాగే సుంకేసుల, అలాగే అంటే తుంగభద్ర నుంచి అయితే హంద్రి ఆ నివా ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున శ్రీశైల జలాశయానికి నీటి వరద అయితే చేరుతూ ఉండడంతో దిగువనకైతే నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే రెండు లక్షల యాభై క్యూసెక్కుల అంటే యాభై వేల క్యూసెక్కుల వరద నీరు అయితే నాగార్జున సాగర్ జలాశయాలకే అయితే విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే శ్రీశైల జలాశయానికి అనుసంధానంగా ఉన్న ఎడమ గుడి జల విద్యుత్ కేంద్రాల ద్వారా అయితే మొత్తం పెద్ద ఎత్తున పూర్తి స్థాయి విద్యుత్ ఉత్పత్తిని చేస్తూ దిగువనకు పెద్ద ఎత్తున అయితే నీటిని విడుదల చేస్తున్న క్రమం ఉంది. ఇదే విధంగా అంటే ఈ బంగాళాఖాతంలో అల్పపీడన కారణంగా అయితే విస్తారంగా వర్షాలు కురవడంతో ఎగువ ప్రాంతాలు అయితే అన్నీ కూడా వాగులు వంకలు పొంగి పొర్లి శ్రీశైల జలాశయానికి ఆ యొక్క వరద నీరు అయితే చేరడంతో శ్రీశైల జలాశయం అయితే పూర్తి స్థాయి నీటి మట్టాన్ని చేరుకుంటూ ముందుకు కొనసాగుతుంది. ఇంకా అధికంగా శ్రీశైల జలాశయానికి వరద నీరు వస్తే మరిన్ని గేట్లు తెరుచుకోవడము, అలాగే మరింతగా అంటే మరింత లోతు అంటే అంటే పది అడుగుల ఆ యొక్క గేట్లను పద్దెనిమిది ఇరవై అడుగుల ఎత్తును కూడా ఎత్తి దిగువనకు నీటిని విడుదల చేసే పరిస్థితి అయితే ఇక్కడ ఉందని అధికారులు అయితే తెలిసిన తెలిపిన పరిస్థితి ఉంది.